DK న్యూస్కి స్వాగతం. ప్రపంచ దివ్యాంగుల దినోత్సవ సందర్భంగా దివ్యాంగులకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వరాల జల్లు ప్రకటించారు. బుధవారం ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఏపీఎస్ఆర్టీసీ బస్సులో దివ్యాంగులకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం కల్పిస్తామని, గెలవకపోతే ఎక్స్ అఫీషియో మెంబర్గా అవకాశం కల్పిస్తామని అన్నారు. రాజకీయంగా కూటమి ప్రభుత్వం దివ్యాంగులకు రాజకీయాల్లో ప్రాతినిధ్యం కల్పిస్తామని అన్నారు. దివ్యాంగులకు టిడ్కో గృహాల్లో గ్రౌండ్ ఫ్లోర్ కేటాయిస్తామని అన్నారు. కార్పొరేషన్ ద్వారా ఆర్థిక సబ్సిడీ పథకాన్ని తిరిగి ప్రారంభిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించారు. రాజధాని అమరావతిలో దివ్యాంగ భవన్ ఏర్పాటు చేస్తామన్నారు. వినికిడి లోపం ఉన్న విద్యార్థుల కోసం ప్రత్యేక డిగ్రీ కాలేజీలు ఏర్పాటు చేస్తామని అన్నారు. అన్ని క్రీడా కార్యక్రమాల్లో దివ్యాంగులను భాగస్వామ్యం చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 7 హామీలు ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా ప్రకటించారు. దివ్యాంగుల సంక్షేమం కోసం కృషి చేస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి వికలాంగుల హక్కుల వేదిక రాష్ట్ర అధ్యక్షులు ధూళిపాల మల్లికార్జునరావు కృతజ్ఞతలు తెలిపారు.